బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి వాక్కును సర్వాధికారి మనందరికీ అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. నీ పితరులు 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి. ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన పితరులైనటువంటి పెద్దలైనటువంటి పూర్వీకులైనటువంటి యాకోబు యొక్క సంతానము యోసేపు ఐగుప్తు దేశాన్ని ఏలుతున్నటువంటి టైంలో యాకోబును ఆయన ఇంటి వారందరూ కూడా 70 మందిగా ఐగుప్తు దేశానికి వెళ్ళినట్లు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే ఇప్పుడేమంటున్నా అంటే, అప్పుడు 70 మంది ఐగుప్తు దేశానికి వెళ్ళారు, కానీ నీ దేవుడైన యెహోవా నిన్ను నీ ఇంటి వారిని నీ వంశమును ఆశీర్వదించినందు చేత ఆకాశ నక్షత్రముల వలె వారిని విస్తరింపజేశానని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడైనటువంటి యాకోబును దేవుడు ఆశీర్వదించి ఆయన సంతానమును ఆశీర్వదించి 70 మందిగా ఐగుప్తు దేశానికి బయలుదేరి వెళ్ళారు. కానీ వారు తిరిగి వచ్చేటప్పుడు దాదాపుగా 6 లక్షల మంది బయలుదేరినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, అనగా దేవుడు తన ప్రజలను ఎలాగున 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా వర్ధిల్ల చేశాడో మనం ఇక్కడ క్లియర్గా చూస్తూ ఉన్నాం. భక్తులైనటువంటి అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని బయటికి తీసుకుని వచ్చి ఆకాశ నక్షత్రాలను చూపించి, చూడు నీ సంతానాన్ని ఈలాగున నేను విస్తరింప చేయబోతున్నాను అని దేవుడు మాట్లాడతాడు. ఈలాగున ఇశ్రాయేలీలను 70 మందిగా ఐగుప్తు దేశం వెళ్ళినప్పటికీ వారిని 6 లక్షల మందిగా దేవుడు విస్తరింపజేశాడు, అభివృద్ధిపరచాడు, ఆశీర్వదించాడు. ఈ శుభదినాన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా మనం ఒంటరి వారమని, దిక్కులేని వారమని, నా అని వారెవ్వరూ నాకు లేరని చాలాసార్లు మనం ఫీల్ అవుతూ ఉంటాం. ప్రియులారా, అయితే దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు విస్తరింపజేస్తే, దేవుడు అభివృద్ధి పరిస్తే, దేవుడు దీవిస్తే ఇలాగే ఉంటుంది. ఆకాశ నక్షత్రంలో వలె వారిని ఆశీర్వదించాడు. తర్వాత భక్తులైనటువంటి అబ్రహాముతో కూడా దేవుడు చక్కని మాట అంటాడు. ఒకసారి ఆకాశ నక్షత్రంలో లెక్కబెట్టు, ఇసుక రేణువులను లెక్కబెట్టు, అలాగున నీ సంతానాన్ని నేను వర్ధిల్ల చేయబోతున్నాను అని దేవుడు మాట్లాడతాడు. ఈ సమయంలో ఒకవేళ దేవుడు నీకు సంతానం ఇచ్చిన తర్వాత కడుపులోనే నీ బిడ్డలు చనిపోతూ ఉన్నారేమో, పుట్టిన తర్వాత కూడా వారు రోగం పాలై మంచం బట్టి ఉన్నారేమో, కొంతకాలం మంచం బట్టి వారు చనిపోతూ ఉన్నారేమో, నీ లెక్కకు నీ సంతానము తరిగిపోతున్నట్టుగా, కృషించిపోయినట్టుగా, నీ సంతానం లెక్కలో లేనట్టుగా, తీసివేయబడినట్టుగా, తృణీకరించబడినట్టుగా ఒకవేళ కనబడుతూ ఉన్నారేమో ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశ నక్షత్రంలో వలె నీ సంతానాన్ని నేను విస్తరింపజేసి ఉన్నాను అని యాకోబుతోనూ ఇశ్రాయేలులతోనూ అలనాడు భక్తులైనటువంటి అబ్రహాముతోనూ మాట్లాడినటువంటి దేవుడు ఈ శుభదినాన మనతో కూడా మాట్లాడుతున్నాడు ప్రియులారా. మనల్ని కూడా అలాగ ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగ మన సంతానాన్ని కూడా అలాగ విస్తరింప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న మనందరితో కూడా దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. నిన్ను, నీ ఇంటి వారిని, నీ సంతానాన్ని కూడా ఈలాగున నేను విస్తరింప చేయబోతూ ఉన్నాను, ఆశీర్వదించబోతున్నాను, అభివృద్ధిపరచబోతూ ఉన్నాను. కాబట్టి నీ శత్రువులు ఎంతమంది అయినా కావచ్చు, నీకు వస్తున్నటువంటి రోగాలు ఎన్నైనా కావచ్చు, నిన్ను అభ్యంతరపరిచేటువంటి అపవాది క్రియలు ఎన్నైనా ఉండవచ్చు, లేక నీ మీదకి వస్తున్నటువంటి కష్ట క్లిష్ట పరిస్థితులు ఎన్నైనా ఉండవచ్చు, లేక కరువు ఎంతైనా ఉండవచ్చు. నిన్ను అణచివేసేటువంటి వారు నీ తల్లి, తండ్రి, నీ భర్త, లేక నీ భార్య, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ బంధువులు, రక్త సంబంధికులు ఎవరైనా ఉండొచ్చు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నిన్ను విస్తరింపచేయాలి, నిన్ను ఆశీర్వదించాలి, లేక నిన్ను అభివృద్ధిపరచాలి, నిన్ను పైవానిగా ఉంచాలి, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను విస్తరింప చేయాలని దేవుని సంకల్పమై ఉండగా ఈ సంకల్పాన్ని ఎవ్వరూ ఆపలేరు ప్రియులారా. ఎందుకంటే దేవుడు అవునన్న తర్వాత అది అవునే ప్రియులారా, కాదన్న తర్వాత కాదే. సర్వాధికారి ఈ శుభదినాన మనకి ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు. నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తానంటూ ఉన్నాడు. నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలములో కూడా దేవుడు దీవెని ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనందరికీ కూడా భక్తులైనటువంటి అబ్రహాముతో మాట్లాడిన దేవుడు, యాకోబుతో మాట్లాడిన దేవుడు, ఇశ్రాయేలులతో మాట్లాడినటువంటి దేవుడు శుభదినాన మనతో కూడా మాట్లాడి మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మి ఆయన మన జీవితాల్లో చేయబోతున్న సకలమైన మేలుల ఉపకారాలన్నింటిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ కనపరిచే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క దీవెనలు పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాతో ఉన్నందుకై మీకు వందనాలు తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, విస్తరింపచేసే దేవుడు, బలపరిచే దేవుడు, స్థిరపరిచే దేవుడు మీరేనయ్యా. కోట్లాది వందనాలు. ఈ శుభదినాన తండ్రి, భక్తులైనటువంటి యాకోబును మీరు ఆశీర్వదించి వారి సంతానాన్ని 70 మందిగా తండ్రి ఐగుప్తు దేశం వెళ్ళినప్పటికీ 6 లక్షల మందికి మీరు ఆశీర్వదించి రిటర్న్ పంపించారయ్యా. కోట్లాది వందనాలు తండ్రి. అలాగే భక్తులైన అబ్రహామునకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని తూచ తప్పకుండా నెరవేర్చుకున్నందుకై స్తుతిస్తున్నాను. వారితో ఉన్న దేవుడు మాతో కూడా మీరున్నారు. మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించాలని మీరు కోరుకుంటున్నారు. మా సమస్త పరిస్థితులన్నింటిలో కూడా మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా ప్రసాదించాలని, ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చేవారంగా మేము ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీ దీవెన ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. ఈ దినం బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం ప్రసాదిస్తూ మహిమ పొందమని దీవించమని శ్రేష్టమైన శక్తిగల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల ప్రయాణాల్లోనూ రాకపోకల్లో తోడించండి. వారు చేయు ప్రతి వర్క్ను మీరు ఆశీర్వదించండి. విద్యాబుద్ధుల్లో సహాయం చేయండి. జాబ్స్ విషయం క్లియర్ చేయండి. ప్రమోషన్ క్లియర్ చేయండి. అలాగే తండ్రి సంపూర్ణ ఆయుష్ను ఆయుర ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. మీ ఆశీర్వాదం పొందుకొని మీకు ఇష్టలై యోగ్యులై బ్రతుకున్నట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.